రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి మరియు జాయింట్ కలెక్టర్ గారికి, ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ఆదివాసీ సోదరి సోదరులకు, న్యాయవాద మిత్రులకు, ఇతర మిత్రులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ జిఓఎంఎస్ నెంబర్ త్రీ నేపథ్యం తెలుసుకో తెలుసుకోవాలనుకుంటే అంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు రాష్ట్రంలోని ఆదివాసీ అభివృద్ధి అనేటువంటి విషయం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నప్పుడు విద్యలోని చాలా వెనుకబాటుతనం ఉందనే విషయాన్ని అప్పుడున్నటువంటి చర్చలో భాగం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అక్షరాస్యత శాతం చూసినట్లయితే గిరిజనుల అక్షరాస్యత శాతం ఏడు పాయింట్ ఐదు ఉంటే రాష్ట్ర సరాసరి అప్పటికి ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది శాతం ఉంది. అందువలన ఆదివాసీలోని అక్షరాస్యతలోని చాలా వ్యత్యాసం ఉంది కాబట్టి ఆదివాసీ ప్రాంతాల్లో మౌలికమైనటువంటి విద్యా సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా విద్యని మరింత అభివృద్ధి పరిస్తేనే కానీ ఆదివాసీల అభివృద్ధి సాధ్యపడదు అనేటువంటి లక్ష్యంతో చూసినట్లయితే రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లోని చాలా గ్రామాల్లోని స్కూల్స్ లేనటువంటి పరిస్థితి కనపడింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో సుమారు రెండు వేల తొంభై గ్రామాలకి స్కూల్సే లేనటువంటి పరిస్థితి. సో ఆ నేపథ్యంలోని మొట్టమొదటిసారిగా G O M S number three zero two అని చెప్పి జూలై నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. ఈ జీవోలు అంటే టూ సెవెంటీ ఫైవ్ కంటే ముందు జూలైలో వచ్చింది. ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ఏవైతున్నాయో, ఆవాసాలు ఏవైతున్నాయో, గిరిజన ఆవాసాలు ఏవైతున్నాయో, ఎక్కడైతే పాఠశాలలు లేవో పాఠశాల మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం సుమారు వెయ్యి పాఠశాలలు ఏజెన్సీ ప్రాంతాల్లోని అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే సో మరి విద్యను అభ్యసించాలని, విద్య కావాలంటే ఆదివాసీలు టీచర్లు అయినట్లయితే ఆదివాసులకి పిల్లలకి చాలా దగ్గరగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి భాష కానీ, యాక్సెంట్ కానీ, లేకపోతే వాళ్ళు మాట్లాడుకున్నటువంటి పదాలు కానీ అవన్నీ వాటి ద్వారానే విద్య కనుక వెళ్ళినట్లయితే బయట వాళ్ళు ఎవరైతే నాన్ ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళకంటే కూడా ట్రైబల్ టీచర్స్ అయితేనే బాగా విద్యని ప్రోత్సహించవచ్చనే ఉద్దేశంతో, రెండోది అప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని విద్యార్హత ఉన్నటువంటి టీచర్స్, ట్రైబల్స్ టీచర్స్ కూడా లేని కారణంగా టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా కూడా అటువంటి స్థానిక గిరిజన అభ్యర్థులతోటే పాఠశాలలు ఏర్పాటు చేయాలని చెప్పి మొట్టమొదటిసారిగా G O seven July nineteen eighty సిక్స్లో ఇచ్చారు, త్రీ జీరో టూ. దాని తర్వాత ఈ పాఠ